Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. montha తుఫాన్ నిన్న కాకినాడ దగ్గర తీరం దాటింది. తుఫాన్ కాస్త వాయుగుండంగా మారింది. వాయుగుండం ప్రస్తుతానికి మిగిలింది. దాంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. Thanks to the government of Andhra Pradesh. నిజంగా చెప్పాలి ఈ మాట, మనస్ఫూర్తిగా చెప్పాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకు అనంటే క్షణం కూడా తీరిక లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎక్కడెక్కడ కూర్చుని పర్యవేక్షించారు, ఏం చేశారు అనేది ప్రతి ఒక్కళ్ళు చూసాం 100%. సో ఇక మాట్లాడేవాళ్ళు మాట్లాడుతుంటారు, దాని మీద తర్వాత చర్చించుకుందాం. సో ప్రజెంట్ Live Updates ఏ ఏ జిల్లాలో ఎలా ఉంది ఏంటి అనేది పరిస్థితులు చూస్తుంటే కనుక శ్రీశైలం నుంచి మొత్తం అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ ఉదయం నిన్న ఆల్మోస్ట్ అర్ధరాత్రి 1 గంట వరకు కూడా ఉన్నారు. ఆ తర్వాత లోకేష్ అక్కడే ఆర్టీజీఎస్ సెంటర్లో ఉండి మొత్తం అంతా చూశారు. కలెక్టర్లు మొత్తం అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి ఉన్నటువంటి అప్డేట్స్ మనం ఒక్కసారి చూసినట్లయితే ప్రకాశం, నెల్లూరు, అంబేద్కర్ కోనసీమ జిల్లా తుఫాన్ ప్రభావం చాలా ఉంది. సేమ్ యాజ్ చెప్పినట్టుగానే 1996 తుఫాన్ ఏదైతే ఉందో దానికి ఈక్వలెంట్గానే నిలిచింది. పలు ప్రాంతాల్లో చెట్లు నేలకొరిగాయి. అమలాపురం సహా విద్యుత్ నిలిచిపోయింది మొత్తం చాలా చోట్ల. కేసనపల్లి, ఓడలరేవు, ఉప్పలగుప్తం తీరాల్లో భారీ ఈదురుగాలులు వీస్తున్నాయి. అలాగే గుంటూరు జిల్లాల మీద montha తుఫాన్ చాలా ప్రభావవంతంగా ఉంది. అక్కడ కూడా చెట్లు పడిపోవడం అంతా అయింది. అయితే ఎక్కడికక్కడ ఎవరైతే మన మున్సిపల్ సిబ్బంది వీళ్ళందరూ ఉన్నారో, జిఎంజీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా చెట్ల కొమ్మలు ఎక్కడైతే ఉన్నాయో రోడ్డుకు అడ్డంగా పడిపోయి మొత్తం అన్ని కూడా తొలగించేశారు. అలాగే విద్యుత్ అంతరాయం కలగకుండా ఎక్కడికక్కడ వాటిని కూడా క్లియర్ చేయడం జరిగింది. అలాగే నర్సాపురం తీర ప్రాంతంలో చాలా తీవ్రంగా ఉంది గాలుల ఉధృతి. బాపట్ల జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. బాపట్ల జిల్లాలో గత 12 గంటలుగా కూడా విద్యుత్ నిలిచిపోయింది అనేది తెలుస్తోంది. ఇక అల్లూరి జిల్లాకు సంబంధించి చూస్తే పాడేరు ఘాట్ రోడ్లో వృక్షాలు కూలిపోయాయి. వాగులు వంకలు ఉప్పొంగుతున్నాయి. కోనసీమ జిల్లా అంతర్వేదిపాలెంలో అలలు ఎగిసిపడుతూ వస్తున్నాయి. రహదారులన్నీ కూడా జలమయమైపోయాయి. భారీ ఈదురుగాలతో రాజమండ్రిలో విద్యుత్ సరఫరా అంతరాయం కలిగింది. ఒంగోలు పట్టణంలో కూడా రహదారులన్నీ జలమయమయ్యాయి. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మొత్తం 60 పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. దాదాపు 5,000 కుటుంబాలు పునరావాస కేంద్రాలు కూడా తరలించడం జరిగింది. ఈ రోజు ఉండేటువంటి పరిస్థితి ఏంటనేది చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. అలాగే విశాఖ, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో వర్షాలు, కృష్ణా, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందనేది IMD వాళ్ళు ఇస్తున్నటువంటి రిపోర్ట్. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు, ప్రకాశం, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటాయి. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. వర్షం అనేది చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇక దాదాపు వచ్చే 48 గంటలు కూడా చాలా కీలకం అని చెప్పి చెప్తున్నారు. అత్యధికంగా ఇప్పటిదాకా కావలిలో 23 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చీరాల్లో 15, ఉలవలపాడులో 17 సెంటీమీటర్లు. ప్రస్తుతం గంటకి 85 నుంచి 95 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. పెరిగేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు.
ఇక ప్రకాశం జిల్లా మొత్తం అంతా కూడా పూర్తి స్థాయిలో వర్షంతో నిండిపోయింది. ఎక్కడికక్కడ భారీ స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. అనేక చోట్ల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి, పొలాలు కూడా మునిగిపోయి ఉన్నాయి. అలాగే రైతులు చాలామందికి పంట నష్టం కూడా జరిగింది. ఎందుకంటే వచ్చింది ఇదేదో మానవ నిర్మిత విపత్తు కాదు, ప్రకృతి విపత్తు. మన చేతుల్లో లేనిది కంట్రోల్ చేయడానికి మన చేతుల్లో లేనటువంటిది. తర్వాత శ్రీకాకుళం జిల్లాలో కాస్త తేలికపాటి వర్షం అయితే నమోదవుతోంది. కలెక్టర్ రూమ్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ప్రతి ఒక్కళ్ళ నుంచి అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది కూడా తీసుకొస్తున్నారు. విద్యుత్ శాఖకి గడిచిన 24 గంటల్లో శ్రీకాకుళంలో మొత్తం 6.5 లక్షల నష్టం కలిగింది. మొత్తం 350 హెక్టార్ల పంట నష్టం జరిగింది అనేది అంచనా వేస్తున్నారు. ఇక పల్నాడు జిల్లాకు సంబంధించి విజయవాడ నుంచి మొత్తం ఓవరాల్గా కోస్ట్ చూసుకున్నట్లయితే అంతర్జాతీయ విమానాశ్రయంలో విమాన సర్వీసుల పునరుద్ధరణ అనేది జరిగింది. ప్రస్తుతానికి విమానాలు అనేవి నడుస్తున్నాయి, వాతావరణం అనుకూలిస్తోందని చెప్పి అంటున్నారు. ప్రకాశం జిల్లాలో ఇళ్లలోకి వర్షపు నీరు వస్తోంది తాళ్ళూరు మండలంలో అని చెప్పి చెప్పారు. అలాగే పెదకూరపాడు, పరస, చిన్నమకంలో వంతెనల మీద కూడా నీటి ప్రవాహం ఉందనేది తెలుస్తున్నటువంటి అంశం. ఉంగుటూరు చెరువు చాలా ఉధృతిగా ఉంది. చెరువు ఉధృతి గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి అమరావతి మండలం. ఇంకా వినుకొండ, పల్నాడు, సత్తెనపల్లి, నర్సారావుపేట మధ్యలో కూడా రాకపోకలు నిలిచిపోయాయని చెప్పి అంటున్నారు. నర్సారావుపేటలో అయితే శివారు కాలనీలన్నీ కూడా నీట మునిగాయని చెప్పి చెప్తున్నారు. ఇక కంభం చెరువు చాలా పెద్దది, అలుగు పారుతోంది. దాదాపు 100 సంవత్సరాల్లో 12వసారి అలుగు పారుతోందని చెప్పి చెప్తున్నారు వస్తున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా హెచ్చరికలు జారీ చేయడం అయింది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది చెప్తున్నారు. దీనికి సంబంధించి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆల్రెడీ సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. అధికారులందరితోటి కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక పునరావాస కేంద్రాలకు సంబంధించి వసతి కల్పించడం గురించి, ఆహారం గురించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైనటువంటి బాధ్యతను తీసుకున్నారు. సో మొత్తం అన్ని జిల్లాల కలెక్టర్ల నుంచి కూడా సమాచారం తీసుకొని తుఫాను ప్రభావం మీద క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోంది, అక్కడ ఎలా ఉంది పరిస్థితి అనే దాని మీద సమీక్షా సమావేశం నిర్వహించి ఆ సమీక్షను కొనసాగిస్తూ కూడా ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇస్తున్నారు. మొత్తం విరిగిపడిన చెట్లు, విద్యుత్ స్తంభాలు మొత్తం అన్ని కూడా తొలగించేలాగా అటవీ శాఖ వారికి ఆదేశం జారీ చేయడం జరిగింది. అలాగే పునరుద్ధరణ చర్యలు యుద్ధ ప్రాతిపదికన చేయాలి అని చెప్పి కూడా డిప్యూటీ సీఎం ఆదేశాలు. తర్వాత పునరావాస కేంద్రాల్లో ఆహారం వసతి స్పష్టంగా కల్పించాలి, ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. దీనికి ఎక్కడి నుంచి ఎవరు సాయం చేసినా కానీ ఇమీడియట్గా హెల్ప్ తీసుకోండి, చేయండి. స్వచ్ఛంద సంస్థలు వస్తారా, ఎవరు వచ్చినా సరే మొత్తం అందరూ ఇప్పుడే మనం యూనిటీగా ఉండాలి అనేటువంటి సందేశాన్ని కూడా ఇచ్చారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన వెంటనే మొట్టమొదటిగా పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టండి అని చెప్పి పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. ఇక శ్రీశైలం, హైదరాబాద్ శ్రీశైలం వైపు బస్సు రాకపోకలకు అంతరాయం కలిగింది. ఘాట్ రోడ్లు కొండ చర్యలు విరిగిపడ్డాయనేది తెలుస్తున్నటువంటి అంశం. రహదారుల్లో వాగులు ఇవన్నీ కూడా పొంగుతున్నాయి అనేది అప్డేట్. ఇక ఉప్పాడ తుఫాన్ తీరం దాటిపోవడంతో ఉప్పాడ గ్రామం అయితే మొత్తం అంతా కూడా ఊపిరి పీల్చుకుంది.
కాకినాడ బీచ్ రోడ్డు మొత్తం అంతా కూడా ధ్వంసం అయిందని చెప్పి చెప్తున్నారు. ఉప్పాడ, సూరాడపేట, మాయపట్నం, కోనపేట గ్రామాలు కోతకు గురయ్యాయి. పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకి చేరుకున్నారు బాధితులు. 46 లక్షల రూపాయలతో అక్కడ నిర్మించినటువంటి ఏదైతే వాల్ ఉందో దానివల్ల ఈ తుఫాన్ తాకిడి అనేది కాస్త తగ్గింది మాకు. దానివల్ల మా ఇళ్ళు అవన్నీ కూడా పూర్తి కోతకి గురైన తీర ప్రాంతం, మా ఇళ్ళకి ఎటువంటి పెద్ద నష్టం జరగలేదు, thanks to Pawan Kalyan అని చెప్పి ఉప్పాడ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇక వెలిగొండ ప్రాజెక్టు సొరంగం గురించి అప్డేట్ అండి. వెలిగొండ ప్రాజెక్టులో దాదాపు 200 మంది రెండు సొరంగాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా సురక్షితంగా అధికారులు బయటికి తీసుకొచ్చారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. వరద నీటి ప్రవాహం అనేది ఫీడర్ కెనాల్ ద్వారా ఎదురు వచ్చింది సొరంగంలోకి అన్నారు. బట్ అందరూ కూడా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు, ఎవరికి ఎటువంటి గాయాలు కూడా కాలేదు అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఇక లంబసింగి ఘాట్ రోడ్లో కొండ చర్యలన్నీ విరిగిపడ్డాయి. వట్టికాలు వద్ద ప్రమాదకరంగా ఉంది ప్రవాహం అనేది పోలీసులు కూడా పహారా పెట్టారు. ఎవరిని కూడా బయటికి రావద్దనే చెప్తున్నారు. అనేక వాగులు వంకలు అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పొంగుతున్నాయి. అలాగే వరదలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇక ముఖ్యమంత్రి టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులందరితోటి కూడా సమీక్షా సమావేశం నిర్వహించారు. తీరం దాటిన తర్వాత ప్రభావిత ప్రాంతాల్లో చూడాల్సినటువంటి చర్యలు, చేపట్టాల్సిన చర్యలు వీటన్నిటి మీద స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో తుఫాన్ అయితే బలహీనపడింది ప్రస్తుతానికి, బట్ వాయుగుండం మాత్రం కొనసాగుతోంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఇక ఆర్మీ వాళ్ళకి, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళకి, అలాగే డిఆర్ఎఫ్ బృందాలకి ఏదైతే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు, అలాగే నేషనల్ డిజాస్టర్ రెస్క్యూ టీం వాళ్ళు ఉన్నారు. ఇండియన్ ఆర్మీ వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఎడతెరిపి లేకుండా పడుతున్నటువంటి ఈ వర్షాలు వాటిలన్నింటిలో ప్రజలకి సహాయకారిగా ఉండడానికి ముందుకొచ్చారు. ఎక్కడికక్కడ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి వాళ్ళు సపోర్ట్గా ఉన్నారు. Really thanks to them. And ఇప్పటిదాకా 1632 కిలోమీటర్ల మేర నష్టం జరిగింది రహదారులకు, ఆర్అండ్బి రహదారులకి. 69 చోట్ల దెబ్బతిన్నాయి, 16 చోట్ల పునరుద్ధరణ కార్యక్రమాలు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 21 చోట్ల రహదారులకి కోత పడింది, 6 చోట్ల పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. 144 చోట్ల కల్వర్ట్లు ధ్వంసం అయ్యాయి, 36 చోట్ల పునరుద్ధరణ అయింది. 66 చోట్ల చెట్లు కూలాయి, 62% చెట్లను ఇప్పటికీ తొలగించేశారు. 130 చోట్ల రహదారుల మీద నీటి ప్రవాహం ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. 92 చోట్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది, 21 చోట్ల పునరుద్ధరించారు, ఇంకా ట్రాఫిక్కి ఉంది. ధ్వంసమైన రోడ్ల తాత్కాలిక పునరుద్ధరణ కోసం దాదాపుగా 97.71 కోట్ల అవసరమని అంచనా వేస్తున్నారు. శాశ్వతంగా రహదారుల పునరుద్ధరణ కోసం దాదాపుగా 897-98 కోట్లు అవసరం అని చెప్పి అంటున్నారు. తాత్కాలిక శాశ్వత రహదారుల పునరుద్ధరణకి ఓవరాల్గా 982 కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. అలాగే కేంద్రం కూడా దీనికి సహాయం చేసేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. ఇక గుండ్లకమ్మ గేట్లు ఎత్తేశారు, 11 గేట్లు ఎత్తి దిగువ ప్రాంతాలకి నీళ్లు రిలీజ్ చేస్తున్నారు. రైళ్లు రద్దు కొనసాగుతోంది. 127 రైళ్లు తాత్కాలికంగా రద్దు చేశారు. అలాగే 14 రైళ్లు దారిని మళ్లించారు. ఫలక్నుమా, ఈస్ట్ కోస్ట్, గోదావరి, విశాఖ, నర్సాపూర్ ఎక్స్ప్రెస్లు రద్దు అయ్యాయండి. వర్షాల కారణంగా అనేక రైల్వే స్టేషన్లో నిలిచిపోయాయి.
అటు వరంగల్ నుంచి వచ్చేటువంటివి, మహబూబాబాద్ నుంచి వచ్చేటువంటివి, కోణార్క్ ఎక్స్ప్రెస్ కావచ్చు, అలాగే కృష్ణా కోణార్క్ ఎక్స్ప్రెస్లు ఇవన్నీ కూడా అక్కడ ఆగిపోవడం జరిగింది. డోర్నకల్లోనే గోల్కొండ ఎక్స్ప్రెస్ని ఆపేశారు. తర్వాత మొత్తం 12 గూడ్స్ రైళ్లు కూడా రాష్ట్రంలో పలు చోట్ల ఆగిపోయి ఉన్నాయి. ఇక మరో 2 రోజులు ఇలాగే ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయకారిగా ఉండాలి ప్రజలకి అనేది ఓవరాల్గా టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్లు, అధికారులు, మంత్రులకి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. అటవీ శాఖ వారు చేసినటువంటి పనులు, వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు నిజంగా ప్రశంసనీయమని కూడా చెప్పారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు కూడా ఇప్పుడు నిజంగానే ఉపకరించాయి అనేది ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి అంశం. దీంట్లో కూడా ఇప్పటివరకు ఎంతమంది చనిపోయారని చూస్తే ఓవరాల్గా ఈ తుఫాన్ కారణంగా ఇద్దరిని మాత్రం రాష్ట్రం కోల్పోవడం జరిగింది. అందులో నిన్న ఒక ఆవిడ పాపం చెట్టు కూలి చనిపోయింది. ఇంకా తుఫాను తీరాన్ని తాకక మునిపే జరిగినటువంటిది తూర్పుగోదావరి జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఇంకొకరు ఈ తుఫాన్కి చనిపోయారు. ఇక వ్యవసాయానికి సంబంధించింది అయితే పూర్తి స్థాయిలో ఇంకా మనకి రిపోర్ట్స్ అనేవి రావాలి. మొత్తం అన్ని జిల్లాల్లో కూడా చాలా క్లియర్గా ఈ వృక్షాలు నేలకూలడం, పంట ఇబ్బంది పడడం ఇదంతా కూడా జరిగింది. ఓవరాల్గా పవర్ షట్ డౌన్ చేశాము అని చెప్పి గొట్టిపాటి రవికుమార్ కూడా ప్రకటించడం జరిగింది. భారీ వర్షం గాలులు ఉండడంతో ముందస్తు చర్యగానే సరఫరా ఆపేసాం. దాంతో ఏంటంటే ఎక్కడికక్కడ ఇమీడియట్ రిపేర్స్ చేయడానికి ఏమన్నా చెట్లు కూలడం, వీటి వల్ల లైన్లు తెగిపోవడం జరిగితే ఇమీడియట్గా వాటిని రిపేర్ చేయడానికి, మళ్ళీ పునరుద్ధరించడానికి ఈజీ అవుతుంది అన్న దాంతో ఎక్కడికక్కడ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది అని కూడా గొట్టిపాటి పేర్కోవడం జరిగింది. ఇక ప్రభావిత ప్రాంతాల పర్యటనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బయలుదేరారు. మొత్తం కోనసీమ, ఏలూరు జిల్లాల్లో ఏరియల్ వ్యూ, చిలకలూరుపేట, పర్చూరు జిల్లా, అలాగే బాపట్ల కూడా ఓవరాల్గా స్టేట్ మొత్తంలో కూడా ఎక్కడెక్కడ ప్రధానంగా ఉంది ఈ తుఫాన్ తీరం తాకిన తర్వాత ఇబ్బంది ఎక్కడగా ఉంది అనే చోట్ల ముఖ్యమంత్రి ఏరియల్ వ్యూకి అయితే ప్రస్తుతానికి వెళ్తున్నారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఈ రోడ్డు మార్గంలో కూడా ప్రయాణం ఉంటుందైంది. అనేక జిల్లాల్లో కూడా ఆయన పర్యటించే అవకాశం ఉందని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం ఇది. ఇప్పటిదాకా ఉన్నటువంటి Live updates. మరొకసారి చాదస్తం అనుకోకపోతే దయచేసి తుఫాన్ తీరం దాటేసింది కదా అని చెప్పి అజాగ్రత్తగా మాత్రం ఉండకండి. భారీ వర్షాలు మనకి ఇంకా పొంచున్నాయి. వచ్చే 48 గంటలు కూడా చాలా కీలకంగా ఉంది. గాలులు ఉధృతంగానే ఉంటాయి. దాదాపు 85 నుంచి 95 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పి IMD వాళ్ళు ప్రకటించారు. అలాగే ఇంకా 48 గంటలు తీవ్రమైనటువంటి వర్షపాతం నమోదవబోతోంది. అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి అనేది కూడా చెప్తున్నారు. వృద్ధులు, పిల్లలు జాగ్రత్త. అలాగే మూగజీవాల గురించి నిన్న చెప్పినటువంటి ఆ చిన్న అప్డేట్ని పరిగణలోకి తీసుకోండి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.